జీవవాక్యం యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ వందనములు. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ మరియరాణి దేవాలయాన్ని మనం మొదటి భాగంలో చూసాం. ఇప్పుడు పీఠకం వెనుక చూద్దాం రండి. పీఠక వెనుక భాగం నిజంగా ఒక ఆధ్యాత్మిక కళాకృతి లాంటిది. వెనుక భాగంలో ఉన్న యేసుక్రీస్తు స్వరూపం, తల్లి స్వరూపం, దేవదూతలు, పరిశుద్ధులు, బైబుల్ సన్నివేశాలు ఎంతో అద్భుతంగా మనసుని ఆకట్టుకునేలా రూపొందించబడ్డాయి. పైన సీలింగ్ భాగంలో దేవుని ఆత్మకు సాంకేతమైన పావురం ఎగురుతున్నట్లుగా కళాత్మకంగా రూపొందించారు. ఆ పావురం చుట్టూ వృత్తాకార రూపంలో వెలుగులు, కాంతులు, రంగులు అలంకరించబడి ఉన్నాయి. ఇది పరిశుద్ధాత్మ యందు నిండిన ఆ పవిత్ర స్థలంలో దేవుని సమాధానమును, శాంతిని మరియు దివ్య కృపను సూచిస్తుంది. పీఠక వెనుక భాగంలో ఎంతో భక్తిభావంగా ఏసోబు, మరియ తల్లి, బాలయేసు పశువుల పాకలో ఉన్నట్లుగా నిర్మించబడ్డాయి. ఈ చిత్రణ యేసు జనన సన్నివేశాన్ని సజీవంగా చూపిస్తుంది. చల్లని రాత్రి వెలుగులో పశువుల పాకల పుట్టిన బాలయేసు, ఆయన ప్రక్కనే తల్లి మరియా మృదువైన ప్రేమతో కూర్చొని సాత్వనంగా తన శిశువును చూచుచున్నది. ప్రక్కనే నిలబడి ఉన్న యోసేపు గారు కృతజ్ఞతతో మరియు ఆరాధనతో యేసును తలచుకుంటూ ఉన్నట్లుగా కనిపిస్తున్నారు. ఈ సన్నివేశమంతా నిజమైనట్లుగా ఉండి చూడగానే ఆ పవిత్ర క్షణం మన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. పవిత్ర శిలువ. పవిత్ర శిలువ మీద యేసుక్రీస్తు స్థితి భక్తుల హృదయాలను తాకేలా ఉంది. తండ్రి చేతులు ఎత్తి అందరి పాపాలను భరించడానికి ప్రాణాన్ని అర్పించినట్లు సాక్షాత్కారంగా చూపిస్తున్నారు. శిలువపై యేసు ముఖంలో దయ, శాంతి, కృప కనిపిస్తుంది. ప్రతి మనిషికి ప్రభువు ప్రేమను చేరువ చేస్తుంది. యేసుక్రీస్తు శిలువపై ఉన్న సన్నివేశం ప్రభువు ఆత్మీయతను, త్యాగాన్ని, ప్రేమను గుర్తు చేస్తూ ఉన్న పాదాలు, శిలువపై బలమైన నిర్మాణం మరియు చుట్టూ ప్రకాశించే వెలుగు, ఇవన్నీ ప్రభువు మహిమ మరియు పునరుత్థాన ఆశీర్వాదాన్ని ప్రతిబింబిస్తుంది. భక్తి కోసం వచ్చిన ప్రతి వ్యక్తి ఈ శిలువను చూసి ప్రభువు పాపాలను మోసిన కృపను ప్రేమగా తలుచుకుంటూ హృదయపూర్వకంగా పశ్చాత్తాపంతో ప్రార్థనలు చేస్తారు.
యేసుక్రీస్తు పునరుత్థాన స్వరూపం చిత్రీకరించబడింది. ఆ రూపంలో ప్రభువు తన చేతులను చాపి నిలబడి మృతిని జయించి వెలుగుతో మెరిసిపోతూ ఉన్నారు. ఆయన వెనక నుంచి వెలువడే కాంతి కిరణాలు పాపం మీద విజయం సాధించిన ఆయన మహిమను తెలియజేస్తున్నాయి. ఆ సన్నివేశం చూడగానే మనసులో క్రొత్త జీవం పుడుతుంది. నిన్నటి బాధలు, నేటి కష్టాలు అన్నీ అంతమై ఆశతో నిండిన నూతన ప్రారంభం మొదలవుతుందనే భావం కలుగుతుంది. ఈ మందసం ఎదుట నిలబడినప్పుడు మన హృదయం దేవుని సాన్నిధ్యాన్ని పొందుతుంది. సాధారణ రొట్టిగా కనిపించిన అది యేసు ప్రాణమును ఇచ్చిన ప్రేమకు గుర్తు. ఆ హోస్తులో క్రీస్తు స్వయంగా మన కోసం సజీవంగా ఉన్నారు. అందుకే భక్తులు ఆ సన్నిధి ముందు మోకాళ్ళ మీద పడి కన్నీళ్లు కారుస్తారు. ఎందుకంటే వారు కేవలం ఒక ప్రతీకను కాకుండా జీవించి ఉన్న ప్రభువును చూస్తున్నారు. క్రిస్మస్ పండుగకు సిద్ధపాటు సందర్భంగా పునీత అంతోని వారి 13 మంగళవారంల స్వస్థత ప్రార్థనలు జరుగుచున్నవి. మీరు కూడా తప్పక వచ్చి పునీత అంతోని వారి అద్భుతములను చవిచూసి దేవుని దీవెనలు పొందండి. ఆహ్వానించువారు రెవరెండ్ ఫాదర్ మందా అంతోనిరాజు గారు, విచారణ గురువులు. పరిశుద్ధ మరియరాణి దేవాలయం గురించి మనం విన్నాం, చూసాం. మీరు కూడా వచ్చి ఈ పవిత్ర స్థలాన్ని చూసి దేవుని ఆశీర్వాదం పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన జీవవాక్యం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక.